హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 40. జనని రాఘవ వైపు కూడా చూడడంతో కంగారు ఏం లేదమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు, అక్కడ మీ రేణుక వదిన కూడా ఉంది, నువ్వు తన దగ్గర ఉండు అని ధైర్యం చెప్పి లోపలికి పంపిస్తాడు రాఘవ. జనని వెళ్ళగానే, రేయ్ మహేష్, నిజం చెప్పు, ఆ అమ్మాయి నిజంగా రామకృష్ణ గారి భార్యేనా అని అడిగింది సుమతి. అవునత్తా, నిజమే. మరి రామకృష్ణ ఎక్కడా? మీరు అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అసలు మీరు ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? ఒక ఫోన్ కూడా లేదు. ఎంత కంగారు పడ్డామో తెలియదు. అసలు ఆ రఘువరన్ గాడు గోతికాడ నక్కలా ఎదురు చూస్తున్నాడు. మీరు అలా చెప్పా పెట్టకుండా మాయమైతే మేము ఎంత బాధపడతామో మీకు తెలియదా అని ఇద్దరికీ గట్టి క్లాస్ తీసుకుంటుంది. మమ్మల్ని క్షమించండి అత్తా, మేము తిరిగి వద్దామని బయలుదేరాము. కానీ మధ్యలో ఈ అమ్మాయి ఊరు వెళ్ళవలసి వచ్చింది. అక్కడ కనీసం ఫోన్ కూడా అందుబాటులో లేవు, అందుకే చేయలేదు. మరి మీతో పాటు ఉన్న ఆ ఇన్స్పెక్టర్ ఎక్కడా అని మరో ప్రశ్న వేసింది నాగమణి. ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళకి కాస్త ప్రాబ్లం అయితే అక్కడే ఉండిపోయాడు. ఆసరా లేని ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది అని రామకృష్ణని తన పని చూసుకోమని రమ్మనమని చెప్పి తనని తీసుకుని మేము వచ్చేశాం, నిశ్చితార్థానికి లేట్ అవుతుందని అంటాడు మహేష్. సరే రాఘవ, నీ మాటపై ఆ అమ్మాయిని ఇక్కడే ఉంచుతాం. దీనివల్ల కొత్త సమస్యలు ఏం పుట్టుకురావు కదా అని లక్ష్మణ్ గారు అడిగారు. అలాంటివేం లేదు నాన్న, రామకృష్ణ రాగానే తీసుకెళ్తాడు అని అందరికీ నచ్చజెప్పారు. సరే సరే, అయ్యిందేదో అయిపోయింది, ఇక వదిలేయండి. ఇంతమంది ఉన్న ఇంట్లో ఆ అమ్మాయి మనకు ఎక్కువయిందా? మీరు మీ ప్రశ్నలు, వాళ్ళకి తెలియదా ఏం చేయాలో? ఇక అన్నీ వదిలేసి నిశ్చితార్థానికి ఏర్పాటు చూడండి. ఉదయం ముహూర్తం ఎలాగో తప్పిపోయింది, కనీసం సాయంత్రమైనా జరిపిద్దాం. అనుకున్న పని ఆపడం ఎందుకు అని ప్రభాకర్ అనడంతో అంతా సరే అని ఏర్పాట్లలో నిమగ్నమైపోయారు. మహేష్ రాఘవ ఇద్దరు ఊపిరి పీల్చుకొని మెల్లగా ఎవరి గదిలోకి వాళ్ళు జారుకున్నారు. మహేష్ వెళ్తూ చందు గదిలో ఉన్న జనని చూసి లోపలికి వెళ్తాడు. ఏంటి జనని, ఇంకా ఫ్రెష్ అవ్వలేదా అంటాడు మహేష్. ఎక్కడ బావా, దిగులుగా ఉంది, ఎంత పలకరించినా పలకకుండా అలాగే కూర్చుంది అని అంటుంది చందు. జనని అని పిలవగానే తలెత్తి మహేష్ వైపు చూసింది. ఇలారా నాతో అనగానే లేచి మహేష్ని అనుసరించింది. మహేష్ వెళ్ళి రేణుక గది తలుపు తట్టాడు. రాఘవ తలుపు తీయగానే, రాఘవ, జననిని రేణుక దగ్గర ఉండనివ్వు, తనకి పరిచయం చేయి, తనెవరో తనకి చెప్పు, జననిని లోపలికి వెళ్ళమన్నాడు.
ఎందుకు బావా రేణుక దగ్గరికి పంపావు అని అంటుంది చందు. చందు ఇవాళ మన ఎంగేజ్మెంట్ మర్చిపోకు, రెడీ అవ్వు నువ్వు వెళ్ళి. తన సంగతి రాఘవ రేణుక చూసుకుంటారు. తను రాఘవకు అయితేనే మాట వింటుంది అని అంటాడు మహేష్. అదేంటి బావా? అదంతే, నీకే తెలుస్తుంది తర్వాత, సరేనా? ముందు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు చందు అంటాడు మహేష్. రామ్మ జనని ఇక్కడ కూర్చో అని కుర్చీ చూపించాడు రాఘవ. ఎవరండి ఈ అమ్మాయి అని అడుగుతుంది రేణుక. రేణుక ఆ అమ్మాయి ఎవరో అసలు జరిగిందేంటో అన్ని విషయాలు రేణుకకు చెప్పగానే ఆశ్చర్యంగా మీరు చెప్పేది నిజమా అని అంటుంది రేణుక. అవును రేణు అని జనని వైపు తిరిగి నీకు తెలుసుగా జనని తనెవరో అనగానే తెలుసు అవునన్నట్లు తల ఊపుతుంది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను. రేణు తనకు ఫ్రెష్ అవ్వడానికి చందు ఏర్పాటు చేస్తుంది. నువ్వు తనకి నీ చీర ఇవ్వు, నిశ్చితార్థం అవ్వగానే అందరం మన ఇంటికి వెళ్ళిపోదాం. నేను వెళ్ళి అమ్మని హాస్పిటల్ నుండి తీసుకువస్తాను అని అంటాడు రాఘవ. ఇంత అర్జెంటుగా ఎందుకండి అంటుంది రేణుక. లేదు రేణు, ఇది పెళ్లి జరుగుతున్న ఇల్లు, మనం ఇలా ఉంటే చూసే వాళ్ళకి కూడా బాగోదు. పెద్ద మనసుతో మనల్ని ఈ ఇంటికి తీసుకొచ్చారు. అలాంటిది మన వల్ల ఇంకెలాంటి మాటలు పడకూడదు. అయినా అమ్మ కూడా కోలుకుంది, ఇప్పుడు జనని కూడా ఉంది కదా, మనం మేనేజ్ చేసుకుందాం, ఇంకేం సమస్యలు లేవు కదా అంటాడు రాఘవ. అలాగే అండి, మీ ఇష్టం అంటుంది రేణుక. సరే నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, బయట చాలా పనులు ఉన్నట్లున్నాయి అని బయటికి వెళ్ళిపోతాడు రేణుక. జనని ఇలా రా అనగానే వెళ్ళి రేణుక పక్కన కూర్చుంది. భయపడకు జనని, ఏది మన చేతిలో లేదు అంటుంది రేణుక. ఏమో వదిన, ఉన్నది ఒకే ఒక బంధం, అది కూడా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది, అది నా వల్ల. అందుకే ఈ బాధ. నా వల్ల అందరికీ బాధ తప్ప సంతోషం ఉండదు వదిన అని బాధపడింది. జనని కళ్ళు తుడిచి ఊరుకో జనని, మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ప్రస్తుతం ఫ్రెష్ అయి ఉండు. చందు వాళ్ళు ఇలా చూస్తే అంత బాగోదు. మీ అన్నయ్య చెప్పారు కదా, సాయంత్రం మన ఇంటికి వెళ్దాం, అప్పటిదాకా ఎంత బాధ ఉన్నా మనసులో దాచుకో అమ్మా అని అంటున్న రేణుక మాటలకి కళ్ళు తుడుచుకుంది. సరే వదిన, అందరికీ మంచి చేసే మహేష్ అన్నయ్యకు ఎప్పుడు మంచి జరగాలి, నేను ఏడవను అని తయారై రేణుక తయారవడానికి సాయం చేస్తుంది జనని. అక్క రెడీ అయ్యావా అని రేణుక దగ్గరికి వచ్చింది చందు. ఇక నా సంగతి చూడు, ఇవాళ సాయంత్రమే అంట నిశ్చితార్థం. ఇప్పటికే టైం 11 అయ్యింది. అమ్మ వాళ్ళు పనిలో ఉన్నారు, నాకేమో ఏమీ తెలియట్లేదు. నువ్వు నా రూమ్కి రా అక్క, నాకేమీ తోచట్లేదు, పైగా ఏదో టెన్షన్గా ఉంది అంటుంది చందు.
టెన్షన్ ఎందుకురా? ఇక్కడ ఏమైనా కొత్త వాళ్ళు ఉన్నారా? మనమే కదా. నువ్వు చేసే పనులు ఏం లేవులే కానీ హాయిగా రెస్ట్ తీసుకో. అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు కదా అన్నీ అని అంటున్న రేణుక, అలా చెప్పు రేణు, నేను చెప్తే వినదు. కంగారు కంగారుగా అటు ఇటు తిరుగుతుంది ఇందాకటి నుండి. రాత్రంతా ఏడుస్తూనే ఉంది. వాడు కనపడగానే ఓపిక వచ్చినట్లుంది, ఓ తిరిగేస్తుంది అని జనని వైపు చూసి, రామ్మ నువ్వు ఏం తినలేదు కదా, ఇదిగో మీ ముగ్గురికి టిఫిన్ తెచ్చాను తినండి అని ముగ్గురికి ప్లేట్లు ఇస్తుంది నాగమణి. మొహమాట పడుతున్న జనని అలాగే కూర్చోబెట్టి, తర్వాత ఆలోచిద్దాం కానీ కూర్చోముందు అని ప్లేట్ చేతికిస్తుంది సుమతి. చిన్నగా నవ్వి ప్లేట్ తీసుకుంటుంది జనని. అవును, మీ పెళ్ళి మీ వాళ్ళకి ఇష్టం లేదా? ఎందుకు నీతో రామకృష్ణ రాలేదు? జనని నీకు ఇబ్బంది లేకపోతేనే చెప్పు అని అంటుంది సుమతి. అమ్మ తనని తిననివ్వు, తర్వాత మాట్లాడుకుందాం అని చందు కసిరేసరికి కామైపోయింది. అరుస్తున్న చందు చేయి పట్టుకుని, చెప్తానండి ఇబ్బంది ఏమీ లేదు అని ప్లేట్ పక్కన పెట్టి నిలబడి, నాకు మా అమ్మ నాన్నలు లేరండి, అయిన వాళ్ళు చేరదీసి పెంచారు. అది వాళ్ళ స్వార్థం కోసం. ఇప్పుడు కూడా వాళ్ళ స్వార్థం కోసం నన్ను బలి చేయడానికి చూశారు. సమయానికి అన్నయ్య వాళ్ళు వచ్చి కాపాడారు. అక్కడ అనుకోని పరిస్థితుల్లో రామకృష్ణ గారు నా మెడలో తాళి కట్టారు. అలా ఆ పెళ్లి నుండి తప్పించి వాళ్ళకు బుద్ధి చెప్పి నన్ను తీసుకువచ్చారు అని చెప్తుంది జనని. అయ్యో అలాగా, పోనీలే అమ్మా, మమ్మల్ని కంగారు పెట్టినా మంచి పని చేశారు అల్లుళ్ళు. సరే మరి రామకృష్ణ అక్కడికి ఎందుకు వచ్చాడు? తను మీకేమైనా బంధువా అని సుమతి అలా అడగగానే ముందు కంగారు పడినా అది బయటకు కనిపించకుండా, దూరపు బంధువండి, నాకు కూడా తెలియదు ఏమవుతారో, ఎవరో ఇలా అని చెప్పారంట, అందుకే కాపాడారు, తను వచ్చాక చెప్తా అన్నారు మిగతా విషయాలు అని ఏదో నోటికి వచ్చింది చెప్పేసింది జనని. అలాగా, పోనీలే అమ్మ, ఎవరికి ఎవరిని ముడివేస్తాడో ఆ దేవుడికే తెలుసు. ఎంత పాకులాడినా దేవుడు ముడి వేయకపోతే ఆ బంధం నిలవదు. అంతా ఆ ఈశ్వరుని దయ. ఎలా జరిగినా కోలుకోవడానికి నీకు సమయం పడుతుంది. అది ఒక ఆడదానిగా నేను అర్థం చేసుకోగలను. రామకృష్ణ చాలా మంచివాడు. నువ్వు నీ భవిష్యత్తు గురించి ఇక దిగులు పడనవసరం లేదు. ఇంతవరకు ఎన్ని బాధలు చూశావో ఇప్పటి నుండి అతని దగ్గర అంత ఆనందం పొందుతావు. ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని తల నిమురుతుంది సుమతి. అలాగే అని తల ఊపి చిన్నగా నవ్వుతుంది జనని. మంచిది, అలా నవ్వుతూ ఉండు, కొత్త పెళ్లి కూతురివి, ఇలా దిగులుగా ఉండకూడదు అంటుంది. ఏంటి అక్కా చెల్లెలు ఇద్దరు ఇక్కడ ముచ్చట్లు పెట్టారు బయట అంత పని పెట్టుకొని అంటూ అక్కడికి వచ్చిన అజయ్ జనని చూసి, ఇందాక కంగారులో అలా అనేశాను, ఏమీ అనుకోకక్క, ఏదో భయం కొద్దిగా అని అంటున్న అజయ్ని ఆపేసి ఫరవాలేదు, నేను అర్థం చేసుకున్నాను అని నవ్వింది. సరే జనని, చందుకి కాస్త గోరింటాకు పెట్టమ్మా, మేము బయట పనులు చూసుకుంటామని జనని చేతిలో గిన్నె పెట్టి సుమతి నాగమణితో కలిసి బయటికి వెళ్ళిపోయింది. తినడం ముగించాక గోరింటాకు పెడుతూ కాసేపటికి చందు రేణుకతో కలిసిపోయి ముచ్చట్లో పడిపోయింది. జనని కూడా. సాయంత్రం ముహూర్తం సమయం అయ్యింది. చందుని మహేష్ని పీటల మీద కూర్చోబెట్టి పంతులు గారు మంత్రాలు చదువుతుండగా నాగమణి గారు, నారాయణ గారు, సుమతి ప్రభాకర్ దంపతులు తాంబూలాలు మార్చుకున్నారు. నిశ్చితార్థం అయ్యాక ఎంత నచ్చజెప్పినా వినకుండా రేణుకను జననిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు రాఘవ. లక్ష్మీగారు కూడా కాస్త కోలుకోవడంతో జననిని ఇద్దరికి సాయంగా ఉండి అన్నీ చూసుకోవడంతో రేణుక కూడా కాస్త శమితపడింది. చూస్తుండగానే వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. రాఘవ, రామకృష్ణ ఇంకా రాలేదేంటి? వస్తాడు అన్నావు కదా, పాపం అమ్మాయిని ఇక్కడ ఇలా ఉంచితే తన గురించి నలుగురు ఏమనుకుంటారు అని అంటాడు లక్ష్మణ్ గారు. ఫోన్ చేశారు నాన్న, తను వస్తున్నాడు, రేపు ఉదయానికల్లా వస్తానన్నాడు అని చెప్పి జనని వైపు తిరిగి, జనని గుడికి వెళ్ళాలి అన్నావు కదా, మీ వదిన నువ్వు ఇద్దరూ రెడీ అవ్వండి, తీసుకెళ్తాను అని చెప్పి వెళ్ళాడు రాఘవ. రామకృష్ణ వస్తున్నాడు అన్న దగ్గర ఆగిపోయిన తన ఆలోచనలకు రాఘవ మాటలు వినిపించేసరికి అవి పక్కన పెట్టి సరే అని రేణుక దగ్గరికి వెళ్ళింది. రాఘవ వాళ్ళు గుడికి వెళ్ళేసరికి అక్కడ మహేష్ ఉన్నాడు. రాఘవ మహేష్ని చూసి రేణుక వాళ్ళని దర్శనం చేసుకోమని చెప్పి తను మహేష్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన పని ఏమైంది మహేష్? సక్సెస్ ఏ రాఘవ, రామకృష్ణ ఒప్పుకున్నాడు. తను తన జీవితంలోకి జననిని రావడానికి తనకేం అభ్యంతరం లేదన్నాడు. ఇక జనని ఇష్టమన్నాడు. జననీకి ఇష్టమైతే రేపే తనని తీసుకెళ్ళడానికి వస్తాను అన్నాడు. మంచిది మహేష్, సరే మనం జననీతో మాట్లాడదాం అని అంటుండగానే అక్కడికి వచ్చారు రేణుక జనని. ఏం మాట్లాడాలన్నయ్యా నాతో అని జనని అడగగానే, మేము చెప్పేది జాగ్రత్తగా వినమ్మా జనని, నిన్ను భార్యగా స్వీకరించడానికి రామకృష్ణకు ఎలాంటి అభ్యంతరం లేదని మాకు చెప్పాడు. ఇక నిర్ణయం నీదే. మీ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగినా మీ మధ్య అనుకోకుండా ఒక బంధమైతే ముడిపడింది. దానికి నిన్ను తల వంచమని చెప్పను, కానీ నీ మనసు చెప్పింది వినమని మాత్రమే చెప్తున్నాను. నిర్ణయం ఏదైనా మాకు చెప్పు, మేమున్నాము అని అంటాడు రాఘవ మహేష్. చాలాసేపు ఆలోచించిన జనని మెల్లగా, నాకు ఇష్టమే అన్నయ్య, నేను ఆయనతో వెళ్తాను అని చెప్పి తల వంచుకుంది. చెప్పాను కదా జనని, బలవంతం ఏమీ లేదు, బాగా ఆలోచించుకొని చెప్పు అంటాడు రాఘవ. అన్నయ్య, నేను బలవంతంగా ఏం ఒప్పుకోవట్లేదు, నా ఇష్టప్రకారమే అంటున్నాను. రేపు ఆయనను రమ్మనండి అని నవ్వింది జనని.
సరేరా, నువ్వు మాకు చెల్లివి. నీ బాధ్యత ఎప్పటికీ మావే. ఏ కష్టం వచ్చినా నీకు ఈ అన్నయ్యలు ఉన్నారు. అది మర్చిపోకు అన్న మహేష్ మాటలకి కళ్ళు చెమ్మగిల్లాయి జననికి. అయితే రేపు చెల్లిని అత్తారింటికి పంపిస్తే ఎల్లుండి నీ భార్యని ఇంటికి తెచ్చుకుంటావా మహేష్ అని ఆట పట్టించింది రేణుక. మహేష్ చిన్నగా నవ్వి పదండి వెళ్దాం, ఇక రేపటి నుండి అన్ని పనులే అని నవ్వుకొని అందరూ వెళ్ళిపోయారు. మర్నాడు రామకృష్ణ రావడం, రామకృష్ణ జనని ఎంత వారిస్తున్నా వినకుండా అన్ని లాంఛనాలతో జననిని అత్తారింటికి పంపించడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఇక పెళ్లి సందడి మొదలు. అజయ్ హడావిడి అంతా ఇంతా కాదు. రాఘవ గారాబంతో సందడి సందడిగా పెళ్లిపీటలపైకి చేరారు వధూవరులు. ఎన్నాళ్ళ నుండో తను వేచి చూసిన కలలు కొన్ని క్షణాలకు నిజమవుతుంటే తన మనసంతా ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతుంది మహేష్కు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్న క్షణాలు రానే వచ్చాయి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జీలకర్ర బెల్లం తలపై పెట్టుకోగానే తొలగిన తెరమాటున ఉన్న తన చందుని చూసుకుని తన రూపం అంతా కళ్ళల్లో నింపుకున్నాడు మహేష్. ఆకుపచ్చని కంచిపట్టు చీరలో పచ్చని పైరులా ఉన్న చందుని చూసి మరోసారి ప్రేమలో పడ్డాడు ఈ పెళ్లికొడుకు మహేష్. సిగ్గుతో తల ఎత్తిన చందుని చూసి చందు అని మెల్లగా పిలిచాడు. కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తున్న చందుకి మెల్లగా కన్ను కొట్టాడు ఈ కొంటె కృష్ణుడు. సిగ్గుతో ఒక్కసారిగా మెలికలు తిరిగింది చందు. పంతులుగారు తాళిబొట్టు చేతికి ఇవ్వగానే మనసులోనే ప్రమాణాలు చేసుకుంటూ చందు మెడలో మూడు ముళ్ళు వేశాడు మహేష్. తాళి కడుతున్న మహేష్కి తన ప్రేమ కోసం, తన చందు కోసం తాను పడ్డ తపన అంతా కళ్ళ ముందు కదిలేసరికి కళ్ళల్లో ఆనందం నీరులా మారి నీటిబొట్టుగా చందు మెడపై పడడంతో తలెత్తి చూసింది చందు. తన కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వాడు. మహేష్ ఆనందం అర్థమైన చందు తన నవ్వుని కూడా జత కలిపింది చందు. చందు మహేష్లను అలా చూసిన ప్రతి ఒక్కరి కంటిలో చిన్న తడి. రాఘవ ఆనందానికైతే అంతులేనట్టుగా ఉంది అక్కడ. కొత్త జంట ఈ ప్రేమ జంటతో పాటు ఎంతైనా పెంచినవారు కదా నాగమణి నారాయణ గారు, సుమతి ప్రభాకర్ గారికి కూడా మనసంతా సంతోషంతో ఉప్పొంగింది ఆ క్షణం. పెళ్లిలో ఒక ఘట్టాన్ని పూర్తి చేస్తూ అప్పగింతలు చేయించారు పంతులు గారు. అందరూ ఆడపిల్లలాగానే కన్నవారిపై ప్రేమ వంటనీరుగా మారేసరికి వాటిని ఒలికిస్తూనే తను కోరుకున్నట్లుగానే రామ్మోహన్ గారి ఇల్లే తన ఇల్లు అని అక్కడికి వెళ్లారు కొత్త జంట. చిన్నప్పుడు తన తల్లిదండ్రులు పోయాక మళ్ళీ ఇప్పుడే ఆ ఇంటికి రావడం మహేష్. తన అనే మనిషిని తీసుకుని రావడం మహేష్ కల. ఇల్లు బాగు చేయించిన ప్రభాకర్ గారికి అప్పచెప్పి చందుతో కలిసి ఆ ఇంట్లోకి వస్తాను అని చెప్పి అప్పటి వరకు లోపలికి వెళ్ళలేదు మహేష్. కోటి ఆశలు నడుమ జనని హారతి పట్టగానే పేర్లు చెప్పి ఆ ఇంట్లో కుడికాలు పెట్టింది చందు. ఎప్పుడో వాడిపోయిన ఆ ఇంటికి దీపం పెట్టి కొత్త వెలుగు ఇచ్చింది మన చందు.
దేవుడికి దండం పెట్టుకున్న తన చందుని చూసుకొని పక్కనే పెద్ద గోడకి ఉన్న తల్లిదండ్రుల ఫోటోని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు మహేష్. మొత్తానికి చందు మహేష్ల పెళ్లి జరిగిపోయింది. కానీ ఇంతకీ ఈ జనని ఎవరు? ఈ జనని రామకృష్ణ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? అసలు నాయుడు గారిని చంపిన రఘువరన్ ఎక్కడా? రఘువరన్ నాన్న బాబాయ్ ఎక్కడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇంకా 2-3 భాగాలు చూడాలి ఫ్రెండ్స్.